హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Aparna. Welcome to the Appu vlogs. ఈరోజు మన వీడియోలో గవ్వల్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. నేనైతే ఒకే వీడియోలో మీకు బెల్లం గవ్వలు, చక్కెర గవ్వలు రెండు కూడా చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. రెండు కూడా ఒకే క్వాంటిటీతో చేస్తున్నాను. పాకం కూడా రెండింటికి ఒకే విధంగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా మీరైతే ట్రై చేసి చూడండి. ఈ గవ్వల కోసం నేను ఒక కేజీ గోధుమ పిండిని, ఒక కేజీ మైదా పిండిని అయితే తీసుకున్నాను. గోధుమ పిండిని నేను లూజ్ పిండిని అయితే తీసుకున్నానండి. ప్యాకెట్ పిండి అయితే కాదు, ఇది లూజ్ పిండి. రెండు కేజీలకి నేను రెండు వందల గ్రాముల డాల్డాని అయితే యూజ్ చేశాను. ఈ రెండు వందల గ్రాముల డాల్డాని రూమ్ టెంపరేచర్లో ఉన్నదాన్నే నేను వాడానండి. కరగబెట్టి అయితే వేయట్లేదు. ఈ విధంగా వేసుకొని ఇందులో ఒక అర చెంచా వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. రెండు కేజీలకు కూడా ఒక అర చెంచానే వేసాను నేను. లైట్గా టేస్ట్ కోసమనే వేసాను నేను. ఈ విధంగా కలుపుకోవాలి డాల్డాని. చూస్తున్నారు కదా వీడియోలో. పిండి కలుపుకోవడానికి తగినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. అలాగని గట్టి గట్టిగా అదుముకుంటూ అయితే కలపొద్దండి, లూజ్ లూజ్గానే కలుపుకోండి. మనం గట్టిగా అదుముకుంటూ కలిపితే గవ్వలు అనేవి చాలా గట్టిగా వస్తాయి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసుకోవాలి. ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉంటలు అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను మీకు పెద్ద గవ్వలు కావాలంటే పెద్ద సైజులో ఉంట చేసుకోండి, లేదు ఇంకా చిన్నవి కావాలి అంటే చిన్న సైజులో చేసుకోండి. నేనైతే మీడియం సైజులో ఉంటలను అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది గవ్వల చెక్కండి. మనకి ఇప్పుడు బయట స్టీల్ సామాన్ కొట్లలో అయితే దొరుకుతుంది. నేను ఈ గవ్వల చెక్కని ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేయకపోతే మనకి పిండి అనేది గవ్వల చెక్కకి అంటుకుపోయి గవ్వ అనేది నీట్గా రాదు. ఈ విధంగా ఆ ఉంటనైతే గవ్వల చెక్క మీద పెట్టి అదుముకుంటూ స్లోగా ముందుకైతే అనాలండి. చూస్తున్నారు కదా గవ్వ ఎంత బాగా వచ్చిందో. గవ్వలు అనేవి అటు ఇటు హోల్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. హోల్స్ ఉంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది లోపలి వరకు వెళ్ళి బాగా క్రిస్పీగా వేగుతుంది. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను అయితే ఆయిల్లో వేసి బాగా వేయించుకుంటున్నాను.
మనకి హోల్స్ ఉన్నాయి కాబట్టి గవ్వలనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. నేను పాకం కోసం ఒక అర్ధ గ్లాస్ అయితే తీసుకున్నాను. అద్దలో ముప్పావు భాగం వరకే వాటర్ అయితే పాకానికి పోసుకున్నాను. నేను బెల్లం గవ్వల కోసం అయితే ఒక కేజీ బెల్లం గవ్వలకి ముప్పావు కేజీ వరకు బెల్లాన్ని అయితే యూజ్ చేశాను. చక్కెర గవ్వలకైతే చక్కెర అయితే తక్కువ యూజ్ చేశానండి. ఒక కేజీ చక్కెర గవ్వలకి అర కేజీ వరకే నేను చక్కెర అయితే వాడాను. ఈ పాకంలో పాకం మరుగుతున్నప్పుడు యాలుక్కాయలను అయితే వే దంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా మనకి పాక బెల్లం అంతా కరిగిపోయి పాకం వచ్చే వచ్చే ముందు ఒక ప్లేట్ తీసుకొని అందులో అయితే వాటర్ పోసి ముందుగానే పెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి పెట్టుకున్న ప్లేట్లోకి మనకు వచ్చిన పాకాన్ని అయితే వేసి చూసుకోవాలండి. చక్కెర పాకం కూడా సేమ్ టు సేమ్ ఇదే మెజర్లో అయితే చేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే ఇది చక్కెర పాకం పట్టిన క్లిప్ అయితే మిస్ అయిందండి. బెల్లం పాకం ఏ విధంగా పట్టామో అదే విధంగా చక్కెర పాకం కూడా పడతాము. ఇలా పట్టుకున్న తర్వాత ఇదిగో ఇది చక్కెర పాకం గవ్వలండి. పాకం పోసిన తర్వాత బాగా ఫైవ్ మినిట్స్ వరకు అయితే కంపల్సరిగా ఖచ్చితంగా తిప్పుకుంటూనే ఉండాలండి. ఇలా తిప్పకపోతే గవ్వలు అనేవి ఉంటలుంటలుగా కట్టుకుని పోతాయి. అవి మనము విడదీసుకునేటప్పుడు పాకం అంతా రాలిపోతుంది. ఇలా బాగా కలపటం వల్ల మనకు పాకం అనేది ఆ గవ్వలకు ఉన్న హోల్స్ లోపలికి వెళ్ళి గవ్వ మొత్తం కూడా పాకం అనేది పడుతుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా బెల్లం గవ్వలు కూడా మనకి బెల్లం ఇంకా కొంచెం బంక బంకగా ఉంటుంది కదండి, నాన్ స్టాప్గా అయితే కంపల్సరీగా కలుపుకోవాలి. బెల్లం గవ్వలు కొంచెం ఎక్కువ అంటుకుపోయే ఛాన్స్ ఉంది. ఇలా కలుపుతూ ఉంటే ఆ గవ్వలు అనేది విడివిడిగా వచ్చేస్తాయి. ఇంతే అండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పాకం రెండు రెసిపీస్కి కూడా ఒకే సేమ్ టు సేమ్గా ఉంటుంది. ఈ ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నా వీడియో మీ వరకు చేరుతుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఇదే పక్కా మెజర్మెంట్స్తో ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా ఈ రెసిపీ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. అది మీరు మీకు నచ్చితే లైక్ అన్నా ఇవ్వండి, లేదంటే డిస్లైక్ అయినా ఇవ్వండి, ఏదో ఒకటి మాత్రం కంపల్సరీగా అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంతే అండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే బెల్లం గవ్వలండి. చూస్తున్నారు కదా, మనం బెల్లం క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకున్నాం కాబట్టి గవ్వలకి చాలా నిండుగా కనిపిస్తుంది బెల్లం అనేది.
చూడండి, మనం అంత ఫాస్ట్గా తిప్పుకున్నా కూడా అక్కడక్కడ ఈ విధంగా అంటుకుపోతాయండి. అవి కూడా విడదీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అంటుకోకుండా అయితే కంపల్సరిగా తిప్పుకుంటూ ఉండాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే బెల్లం గవ్వలు చూస్తున్నారు కదండి. ఇవి అయితే చక్కెర గవ్వలు. చక్కెర మనం తక్కువ వేసుకున్నాం కాబట్టి లైట్గా ఉందండి గవ్వకి. బెల్లం గవ్వలకి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉంది. ఓకే అండి, నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, thank you for the watching.